రామోజీరావు గారి అంత్యక్రియల్లో చంద్రబాబు గారు బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించారు. ఢిల్లీలో ఓ పక్కన ఎన్డీఏ పక్షాల సమావేశాలు జరుగుతున్నాయి, మంత్రివర్గ విస్తరణ హడావిడి నడుస్తోంది, అందులో తెలుగుదేశం నుంచి ఎవరు చేరతారు, ఇవన్నీ చర్చ నడుస్తూ ఉండగానే నిన్న సాయంత్రమే ఆయన తను చెప్పాలనుకున్నది భారతీయ జనతా పార్టీ పెద్దలకి చెప్పేసి వచ్చి రామోజీరావు గారికి నివాళులు అర్పించడంతో పాటుగా ఈవేళ ఉదయం జరిగినటువంటి ఆయన అంత్యక్రియలలో తను స్వయంగా పాల్గొనడంతో పాటుగా పాడె మోశారు, రామోజీరావు గారికి సంబంధించినటువంటి పాడె మోశారు. తద్వారా చంద్రబాబు గారు రామోజీరావు గారి పట్ల తనకున్నటువంటి కృతజ్ఞతని పూర్తిగా వ్యక్తపరిచారు. పెద్ద ఎత్తున జరిగినటువంటి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. స్వయంగా ఆయన కంట తడి స్పష్టంగా కనబడుతోంది. అంటే ఒక అపూర్వమైనటువంటి జోడి రామోజీరావు గారి ఆశీస్సులు చంద్రబాబు గారికి ఇంతకాలం ఒక అండ సంపూర్ణమైనటువంటి సహకారంతో ఈ స్థాయిలో తనకి సహకరించినటువంటి వ్యక్తికి అంతిమ నివాళులు అర్పించారు చంద్రబాబు నాయుడు గారు. తద్వారా కృతజ్ఞత అన్నటువంటిది చూపించారు.